Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. Carrot pulao. ఈరోజైతే పొద్దున క్యారెట్ పలావ్ చేశాను. ఇంకా మాకు కూడా అదే అనమాట. నేనైతే రైతాతో తింటున్నాను. మా హస్బెండ్ లేదు ఇందులో కర్రీ కావాలంటే బెండకాయ వేపుడు చేశాను అనమాట. ఇందులో ఓన్లీ బెండకాయలు, జీలకర్ర, కొంచెం వెల్లుల్లి కారం వేసాను. చాలా బాగుంటుంది ఇదైతే. నేనైతే రైతాతో తింటున్నాను. ఇది మా హస్బెండ్ కోసం అయితే ఇలా చేశాను అనమాట. నా ఫుడ్ చూపిస్తాను. ఇది వచ్చేసి అయితే నేను రైతాతో ఆనియన్ పెట్టుకొని తింటాను అనమాట. చాలా బాగుంటుంది. ఒకటి బెండకాయ తీసుకుంటున్నాను, ఎలా ఉంటుందని. ఇది మీగడ మజ్జిగలా చేశాను, కొంచెం వాటర్ పోసి. ఫుల్ క్రీమ్ మిల్క్ పాలన్నమాట అవి. ఇలా ఆనియన్ పెట్టుకొని తింటే ఎంత బాగుంటుంది తెలుసు అసలు. టేస్ట్ మాత్రం అదిరిపోయింది. ఇంకా వేడిగా ఉన్నప్పుడైతే చాలా బాగుండే. మార్నింగ్ ఏంటంటే సేమియా ఉప్మా చేసినాం. నాకు సేమియా ఉప్మా కొంచెం నచ్చదు, అందుకే ఇది కొంచెం వేడిగా టేస్ట్ చేశాను, మస్తు అనిపించింది వేడి మీద అయితే. నిజంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ రెసిపీ కూడా నేను ఒకసారి షేర్ చేస్తాను మీకు. మా ఇండోర్ ప్లాంట్స్ మొక్కలు చూడండి ఎంత బాగున్నాయో. మనీ ప్లాంట్ అయితే ఇక్కడ ఈ చివర పెట్టాను, అక్కడి నుంచి అక్కడ తీగ అల్లుకుంటూ వెళ్ళిపోయింది. ఈరోజు ముగ్గు చూడండి, ఈ టైంకి వచ్చేసరికి కొంచెం కనిపిస్తుంది, ఎక్కువ కనపడట్లేదు. కానీ బయట కనిపిస్తుంది వీడియోలో కంటే. ఈరోజు కూడా వెదర్ కూల్గా ఉంది. ఇవన్నీ కూడా వాష్ చేశాను మొన్న. మళ్ళీ వరలక్ష్మి వ్రతం వరకు మళ్ళీ ఒకసారి చేయాలి. సరే గుమ్మడికాయ కూడా తేవాలి, అది కూడా ఎలా కడతాననేది మీకు చూపిస్తాను. ఇంటి ముందు మొక్కలు ఉంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, తప్పకుండా పెంచుకోండి బాల్కనీలో. Afternoon చాలామంది ఏమనుకుంటారంటే ఫుడ్ తినేసాక సింకులో ఇలాగే ఉంచేస్తుంటారు. ఎప్పుడైనా సరే తిన్నవి ప్లేట్స్ అలా ఉండకూడదంట. ఇక్కడ కృష్ణయ్యని మొత్తం క్లీన్ చేసి పెట్టాను. బొట్లతో అలంకరణ ఈవినింగ్ చేస్తాను. ఇక్కడ ఒక మనీ ప్లాంట్ పెట్టాలి, ఇప్పుడు తీసుకురావాలి. దీంట్లో ఒక మనీ ప్లాంట్ పెట్టాలి, వాటర్లో పెట్టేసి పెడుతూ ఉంటాను. ఇది మా బాల్కనీ పైన ఉంటుంది సెకండ్ ఫ్లోర్లో. అయితే ఇక్కడ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ జరుగుతుంటే ఇన్ని రోజులు మాకు వాటర్ ప్రాబ్లం అనమాట. ఇప్పుడే మొన్న మొత్తం డస్టింగ్ చేశాను, వాటర్ క్లీనింగ్ చేశాను. కానీ ఇక్కడ చూడండి డస్ట్ అంతా ఆగిపోయింది, లోపలికి వెళ్ళట్లేదు. ఈ చెత్త చెదారం అందులో తట్టుకోవద్దని ఈ హార్పిక్ డబ్బా అక్కడ పెట్టాను, కానీ గాలికి వచ్చి ఇక్కడ పడింది. ఇదంతా కూడా క్లీన్ చేయాలి. ఇది ఒక పని పెండింగ్ ఉండిపోయింది అనమాట. వాటర్ వెళ్ళట్లేదు లోపల నుంచి అక్కడ.
ఇప్పుడే నేను గార్డెన్కి వచ్చాను ఫ్రెండ్స్. చాలామంది Afternoon పడుకుంటారు కానీ నాకేంటో అస్సలు నిద్ర రాదు. అందుకే గార్డెన్ వర్క్స్ ఏమన్నా ఉంటే చేసుకుందామని వస్తానన్నమాట పైకి. ఇక్కడ చూసారా ఎంత బాగా వచ్చినాయో. నేను ఎర్లీ మార్నింగ్ కోస్తాను కదా, అప్పుడు ఇవి ఇంకా బ్లూమ్ అవ్వలేదు, అప్పుడు మొగ్గలుగా ఉన్నాయి. నిన్న పోసిన పూలు మార్నింగ్ కోసేసాను అనమాట. ఎంత బాగా వస్తున్నాయి చూడండి. ఇందులో ఇంత పెద్ద వృక్షం లాంటి 3 మొక్కలు ఉన్నాయి దేవగన్నేరు. అయినా కూడా ఈ మొక్క వస్తుందంటే నిజంగా చాలా బాగా వస్తుంది. ఇది కొమ్మ ద్వారా పెట్టాను మా ఊరు నుంచి తీసుకొచ్చి. మా గార్డెన్లో చూడండి పచ్చిమిర్చి ఎలా వచ్చాయో. ఆర్గానిక్ పచ్చిమిర్చి ఇవి. ఇవే వాడుతూ ఉంటాను. 2-3 మొక్కలు ఉంటేనే మనకు సరిపోతాయి. అయితే ఇంతకుముందు ఉండేది, మన సమ్మర్లో పోయింది, ఇంకా మళ్ళీ ఇప్పుడు పెట్టుకోవాలి. ఎంత బాగా వస్తుందో చూసారు కదా. మన దోసకాయలు కూడా ఫుల్ కాసాయి అన్నమాట. ఇక్కడ చూడండి నిమ్మకాయలు కూడా మా గార్డెన్లోవే. నిమ్మకాయలు ఎప్పుడు కొనను నేను. చూసారు కదా, ఇదిగోండి ఇక్కడ ఎన్ని ఉన్నాయో. మొన్న కూడా కోసాను, హార్వెస్ట్ చేశాను అనమాట. ఒకసారి మా గార్డెన్ ఛానల్ కూడా చెక్ చేయండి ఫ్రెండ్స్, మీకు కొంచెం తెలుస్తుంది మా గార్డెన్లో. నేను లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను గార్డెన్ది, ఒకసారి చెక్ చేయండి, మీకు చాలా యూజ్ అవుతుంది కూడా. అందులో 10K members కూడా ఉన్నారు. టమాటోస్ చూడండి, ఫ్లవర్ వచ్చింది. ఇక్కడేమో సొరకాయ పాదు అన్నమాట. ఇదేమో కాకరకాయ మొక్క. మాకు ఇండోర్ ప్లాంట్స్ కూడా మీకు ఇంతకుముందు చూపించాను కదా ఫస్ట్. ఇవేమో బెండ మొక్కలు. ఇంటి ముందేమో ఇండోర్ ప్లాంట్స్, పైన ఏమో పూల మొక్కలు ఉంటాయి, వెజిటేబుల్స్ మొక్కలు కూడా ఉంటాయి. మా ఇంట్లో కరివేపాకు చూడండి ఎంత బాగుందో, అసలు ఎంత ఫ్రెష్గా ఎంత బాగుంటుందంటే అప్పటికప్పుడు రోజు మార్నింగ్ పూలు కోయటానికి వస్తాను కదా పూజ కోసం, అప్పుడే నేను కరివేపాకు కూడా కోసుకొని వెళ్తూ ఉంటాను. ఇంకా ఫ్రెష్గా ఏ రోజు ఆ రోజుకి కోస్తాను అనమాట. 2 మొక్కలు ఉంటాయి. ఇవి మొన్న కరివేపాకు పొడి చేశాను, అది షార్ట్ కూడా తీసాను, పెడతాను మీకు త్వరలో. చూడండి మొన్న కోసాను కదా, కోస్తుంటేనే ఆకు కోస్తుంటేనే చిగుర్లు అనేది వస్తూ ఉంటాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా అయితే Afternoon అయితే నేను ఇలా గార్డెన్లో స్పెండ్ చేస్తూ ఉంటాను మొక్కలతో. నా గార్డెన్ వర్క్స్ ఏమున్నా కూడా చేసుకుంటానన్నమాట. ఎంత బాగున్నాయి చూసారు కదా. మా గార్డెన్ ఛానల్ కూడా చూడండి ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.